ఎవ్రీవన్, ఈరోజు మేము కొత్త ఆవకాయ ఎలా ప్రిపేర్ చేయబోతున్నామో చెప్తున్నాము.
చూడండి, ఇప్పుడు ఇవి కొలతలతో సహా చెప్తున్నాను మీకు. ఆల్రెడీ ఒక గిన్నె వేసుకున్నాను, ఇవి రెండో గిన్నె, ఈ కొలత గిన్నె అండి ఇది. ఇవి రెండు గిన్నెలు కదండి, ఇది మూడు. ఇది నాలుగు. ఇంగ్రీడియంట్స్ ఎంత వేసుకోవాలో చెప్తాను. ఈ గిన్నెతో 4 గిన్నెలు, ఇంకో గిన్నె వచ్చిందండి, 5 గిన్నెలు. కానీ ఈ 4 గిన్నెలకి మీకు కొలత చెప్తాను. దీనికి కొంచెం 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 ఐటమ్స్ వేసుకుంటే సరిపోతాయి. చూడండి ఎంత ఎంత వేస్తున్నాను. ముందుగా మనం ఇందులోకి కొంచెం ఆయిల్ వేస్తున్నానండి ముందు. ఇది వేరుశనగ ఆయిల్ అండి. పసుపు అండి కొంచెం, నేను ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఈ ఆయిల్ పసుపు వేసేటప్పటికి కొంచెం ముక్క బీసుకుంటుందండి. ఆల్రెడీ గట్టిగా ఉన్న కాయలండి ఇవి. ఆల్రెడీ ఇంతకు ముందు మేము ఒక 30 కాయ పెట్టాము పచ్చడి, మళ్ళీ సెకండ్ టైం పెడుతున్నామండి. మీకు కొలత ప్రకారం చెప్తున్నాను. ఆవపిండి వేసుకుంటున్నాను. ఆవపిండి, ఇది ఆవపిండి అండి. ఇది చూసారా ఎంత ఉందో, దానికి దాని నిండా ఇలా ఫస్ట్ వేసింది ఆవపిండి కదండి, ఆ పైన మెంతిపిండి, రెండు కలిపి ఈ గిన్నెకి ఇలా వస్తే సరిపోతాయి. మరీ నిండా కాదు అది. కానీ ఆవపిండి మాత్రం 3 వంతులు, మెంతిపిండి 1 వంతు.
అదే గిన్నెతో మనం మిరపకాయలు ఆడించిన కారం అండి, పచ్చికారం చూసారు కదా. మనం ఆవపిండి మెంతిపిండి ఎంత వేసుకున్నామో సేమ్ ఉప్పు కూడా అంతేనండి. ఇదే కొలత చూసారు కదా, నేను ఏ కొలత వేసానో. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఇదంతా మిక్స్ చేసుకున్నాక అప్పుడు ఆయిల్ వేద్దామండి. ఇదే కాయ మేము పోయిన సంవత్సరం పెట్టామండి. అసలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నామా, అది చాలా బాగుందండి. ఇప్పుడు కూడా పచ్చడి చాలా గట్టిగా ఉంది. అంటే ఈ కాయ అంత స్పెషల్. ఓకే, ఇందాక కొంచెం ఆయిల్ వేసాను కదా, మిగిలిన ఆయిల్ పైన పోసుకో. నేను ప్రస్తుతానికి 2 ప్యాకెట్లు వేస్తున్నానండి. తర్వాత మళ్ళీ మూడో రోజు మళ్ళీ కలపాలి కదా, తర్వాత మళ్ళీ కొంచెం ఎక్కువ వేసుకుంటాను, చూసుకుని వేసుకోవటం. నాకు తెలిసి ఇంకో ప్యాకెట్ పడుతుందండి. ఇవి మిగిలిన ముక్కలు ఉన్నాయి కదా ఇంకో గిన్నె, ఇవి కొంచెం ఎత్తేసాక అడుగునాక మనకి పొడి మిగిలిపోద్దండి మనం అంతా కలుపుకునేది. అప్పుడు అవి కూడా కలిపేసి వేసేస్తాను, సరిపోతుంది. వెల్లుల్లిపాయలు చూసారు కదా, ఈ వెల్లుల్లిపాయలు అవి కూడా కలుపుకోవాలి. కానీ ఇంకా నేను అవి రెడీ చేయలేదు, వేసేస్తానండి. అవి కూడా వలిచేసి వేసేస్తాను.
ఇందాక మెంతిపొడి వేసాను కదా, ఆ మెంతులు నేను అది మెంతిపొడి మెంతులు వేయించి పొడి చేశానండి. అప్పుడు పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా కొని మెంతిపిండి వేసాకంటే అలా మెంతులు వేయించి పొడి చేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. అప్పుడు చూసారు కదా, ఇలా కలిపినవి ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఇందులో పెట్టేస్తున్నాను. ఇవి చూడు, మొత్తం కలిసిందండి ఇది. ఇందాక ఇంకా ఒక గిన్నె ముక్కలు ఉండిపోయినాయి కదా, అవి కూడా చూడండి ఇందులో బాగా గ్రేవీ ఎక్కువగా ఉంది, ఇందులో వేసేస్తాను. వేసేసి మిగిలిన ఆయిల్ కూడా పోసేస్తాను. పూర్తిగా ఇప్పుడు 2 కేజీలు ఆయిల్ పోసాము. మూడో రోజు కలుపుతాం కావాలి, ఉప్పు కారం చూసుకొని పోసుకుంటే బాగుంటుంది. చూసారా కలర్ ఎలా ఉందో. ఇప్పుడు మా మనోడికి అన్నం కలిపేయాలి కానీ ఇప్పుడు తినేయడానికి రెడీగా ఉన్నాడండి. చూస్తున్నాడు నా వంకల నేను కలుపుతుంటే.
హలో ఎవ్రీవన్, ఈరోజు సమ్మర్ స్పెషల్ కొత్త ఆవకాయ. ఇప్పుడు మేము కొత్త ఆవకాయ ఎలాగ చేయబోతామో మేము చెప్పబోతున్నాము. ఇప్పుడు ముందు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కారము, ఆవు.
చూసారు కదండి, మూడో రోజు పచ్చడి కలిపేసరికి ఇలా వచ్చింది. నేను 2 కేజీలు ఆయిల్ వేసాను అన్నాను కదా, ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది, ఇంకో కేజీ ఆయిల్ పడుతుంది.
ఇవి చెట్టు కాయలండి, ఇవి నీరు పెట్టలేని కాయలు. ఇవి మొక్క అయితే చాలా గట్టిగా ఉంటుందండి, సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవచ్చు. దగ్గర దగ్గరగా 10 కేజీల వరకు మీకు అవైలబుల్లో ఉంది. నా వీడియో స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. చూసారు కదా, వెల్లుల్లిపాయలు కూడా వేస్తానండి. ఆ రోజు వెల్లుల్లిపాయలు నేను రెడీ చేసుకోలేదు కదా, వెల్లుల్లిపాయలు కూడా వేస్తాను. దగ్గర దగ్గర 3 కేజీలన్నర ఆయిల్ పట్టిందండి. వెంటనే కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి.